హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. మంచి సైట్లు, రెండు సైట్లు, అది రెండు సైట్లు చాలా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడున్నాయి అనేసి అంటే వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవాలి అనేసి అంటే మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ ప్రాపర్టీ ఏదైనా పర్లేదు ఫ్రెండ్స్, మీరు అమ్ముకోవాలి అనేసి అంటే మీ సైట్ కానీ, మీ పొలం కానీ, మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ ఏది అమ్ముకోవాలనుకున్నా సరే దయచేసి నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదు, గట్టిగా ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇదే నాకు చేయవలసిన సపోర్ట్ ఫ్రెండ్స్, దయచేసి మర్చిపోవద్దు. ఇప్పుడు వీడియోలకు వెళ్దాము. ఈ రెండు సైట్లు వచ్చేసరికి గాంధీనగర్లో ఉన్నాయి ఫ్రెండ్స్. మన గాంధీనగర్ పార్క్ ఉంది కదా, గాంధీనగర్ పార్క్ నుంచి జస్ట్ ఒక 150 మీటర్ల దూరంలోనే ఈ రెండు వెస్ట్ ఫేసింగ్ సైట్లు ఫ్రెండ్స్. వెస్ట్ ఫేసింగ్ సైట్లు రెండు సైట్లు కొలతలు వచ్చేసరికి 60 వెడల్పు, లోతు వచ్చేసరికి అంటే పొడవు వచ్చేసరికి 90, 600 గజాల సైట్లు ఫ్రెండ్స్. రెండు కలిపి ఒక సైట్ 600 గజాలు, ఇంకొక సైట్ కూడా 600 గజాలు. అలాగే రెండు సైట్లు 60 × 90, 600 గజాల సైటు మన గాంధీనగర్ పార్క్ నుంచి కేవలం ఒక 150-200 మీటర్ల దూరంలో ఈ రెండు సైట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా, ఓన్లీ అపార్ట్మెంట్ పర్పస్కి బాగా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఈజీగా కళ్ళు మూసుకొని ఫ్లాట్లు కొనుక్కునే ఏరియా ఫ్రెండ్స్. ఈజీ సేల్ ఉంటుంది, అంత మంచి area Gandhinagar, Kakinada, Andhra Pradesh. West facing సైట్లు. దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు ఫ్రెండ్స్. 40 అడుగుల రోడ్డు, ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగులు. అలాగే ఏరియా కోసం ప్రతి ఒక్కరికి తెలుసు, గాంధీనగర్ అంటే వాటర్ బాగుంటుంది, వాటర్ కూడా బాగుంటుంది. అలాగే ప్రతి ఇంటికి మున్సిపల్ వాటర్ వచ్చేస్తుంది. అలాగే ప్రతి ఏరియా కూడా చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంటుంది. అలాగే గాంధీనగర్లో అన్ని అందుబాటులో దొరుకుతాయి ఫ్రెండ్స్. రైతు బజార్ కానీ, అలాగే పిల్లల స్కూల్స్కి కానీ, కాలేజెస్ కానీ వెళ్ళాలంటే ఈజీ యాక్సెస్. జస్ట్ నడుచుకుని వచ్చి హాయిగా ఆ ఒంటిమామిడి జంక్షన్ అనేసి, పార్క్ అనేసి ఇలాంటి సెంటర్స్ ఉన్నాయి కాబట్టి జస్ట్ నించుంటే స్కూల్ బస్సులు వస్తాయి. నెంబర్ ఆఫ్ వెహికల్స్, 24 గంటల ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. దయచేసి ఎవరికైనా కావాలి అనేసి అంటే వెంటనే నన్ను సంప్రదించండి. అపార్ట్మెంట్ పర్పస్కి మాత్రమే ఉపయోగపడుతుంది ఈ రెండు సైట్లు కూడా. ఇంకా కావాలంటే ఏమన్నా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కొనుక్కునే వాళ్ళు కూడా ఫ్యూచర్లో మంచి రేటుకు, రోజు రోజుకి రేట్లు పెరిగే ఏరియా ఈ గాంధీనగర్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి ఒక్కొక్క గజం 69,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం ఉంది, ఇది మాత్రం గమనించండి. 69,000 రూపాయలు ఒక గజం చెప్తున్నారు, రేట్ అయితే తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఎవరికైనా కావాలి అనేసి అంటే వెంటనే నన్ను సంప్రదించండి, నేను దగ్గరుండి తీసుకెళ్ళి చూపిస్తాను. Thank you for watching Guru YouTube TV. Thank you so much. Thank you.